యాక్చువల్లీ అందరూ అంటారు కదా భవికి నాకు పెళ్ళి కాలేదు ఇది అని చెప్పేసి. సో అందుకనే మేము డైరెక్ట్ పెళ్ళి చేసుకుంటాం ఫిక్స్ అయిపోయాం. తర్వాత నీకు నీ క్లారిటీ మాట్లాడు సరేనా? ఓ పెళ్ళి కాలేదా పెళ్ళి కాలేదా అంటే ఉండు నువ్వు, ఓకేనా? నా పక్కన దిష్టి బొమ్మలాగా ఉంటుంది అంతే. నేను పండుతో ఇప్పుడు మాట్లాడతా.
అరే అలా ఇసురొచ్చా?
సారీ, పెళ్ళి మనదే, సారీ సారీ
ఎవరిది ఇది పెళ్ళి? నీదా?
మనదంట మీ ఇద్దరు. కంగ్రాచులేషన్.
మనదే.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగ.
చింపుతుంది ఇంకోటి ఉంటుంది అని చెప్పి అలా రెండో చింపిన మూడోది ఉంటుంది. ఒకవేళ మూడో చింపింది అనుకో దాని కర్మ అది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకు చెప్తా అనుకుంటున్నావు, కలగంటున్నావు? ఇంకా నేను లవ్ చేస్తున్నా అని నాకు అర్థం కావట్లేదు.
ఏమైంది తెలుసా, నైట్ వచ్చింది రా, పెళ్లి చీర కట్టుకుని ఉంది కదా, వచ్చి అజయ్ గారి మీద కేసు పెడతా, ముడ్డ ఉడిపేస్తా మీ తమ్ముళ్ళ లైఫ్ ని అని చెప్పిందిరా.
సో గైస్ మేమైతే అఫీషియల్ గా విడిపోయినాం.
అఫీషియల్గా విడిపోయినాం.
గల్లా కోసుకుంటామడ్డ లవ్ చేస్తే.
పూకులో వీడియో క్లారిటీ వీడియో దేనికి కాకుండా చేస్తావు
నీ పెళ్ళికి వచ్చి ఇట్లా ఇట్లా డాన్స్ చేస్తా.
మొన్న ఒక వీడియో.
నువ్వేం వెనకాల
అదేమంటుంది, పండుని వదిలేంగినమాట, నన్ను వదిలేంగడా, నేను ఎందుకు చేసుకుంటాను ఓపెన్ చెప్తుంది.
సరే
అవు చూడు.
నేను కూడా రాను, bye. So what's up people, so guys ఈరోజు సో యాక్చువల్లీ అందరూ అంటారు కదా భవికి నాకు పెళ్ళి కాలేదు ఇది అని చెప్పేసి. సో అందుకనే మేము డైరెక్ట్ పెళ్ళి చేసుకుంటాం ఫిక్స్ అయిపోయాం. సరే ఇప్పుడు దాకా అయ్యిందంతా డూప్లికేట్, నిజంగా పెళ్ళి కాలేదు. ఓకే ఇప్పుడు రియల్.
ఏం పెళ్ళి కాలే, ఏం పెళ్ళి, ఏ ఎవరిది ఇన్విటేషన్? అసలు మనకు పెళ్ళయ్యే అవ్వలేదు.
నువ్వు ఎందుకు ఇంత స్లో కూర్చున్నావు? నాలో కూడా పెళ్ళి ఇప్పుడు అవుతుంది పెళ్ళి మనకి,
అసలు మనకు పెళ్ళి ఇన్విటేషన్ ఎవరిది? ఎవరు పెళ్ళి?
నీది నాది. అవును
మొన్ననే చెప్పినాం కదా అజ్జు, మళ్ళీ ఏంటి చెప్తున్నావు నువ్వు?
ఇక్కడ పేర్లు పేర్లు రాసుకున్నాం మనం ఇద్దరం. Bhavi weds Ajju, sorry Ajju weds Bhavi.
మొన్ననే అంత క్లియర్గా చెప్పినా నేను. ఏంటి గాలే అరే ఇప్పుడు ఎవరిది ఇన్విటేషన్?
పెళ్ళి కాలేదా? ఇప్పుడు అవుతుంది, చేసుకోవా? ఇప్పుడు ఇన్విటేషన్ మనం పండుగ ఇస్తున్నావు, నువ్వు గమ్మున నీకు తర్వాత నీకు నీ క్లారిటీ మాట్లాడు సరేనా? ఓ పెళ్ళి కాలేదా పెళ్ళి కాలేదా అంటే ఉండు నువ్వు, ఓకేనా? నా పక్కన దిష్టి బొమ్మలాగా ఉంటుంది అంతే. నేను పండుతో ఇప్పుడు మాట్లాడతా. నాకు పండుని బాధ పెట్టుడు ఇష్టం.
అసలు ఇన్విటేషన్లో ఎవరి పేరు?
పెళ్ళి ఫోటో చూపించాలా?
ఇప్పుడు ప్రింట్ చేసుకుని వచ్చినావా నువ్వు కొత్తగా?
యాక్చువల్ నీ ఫోటో ఏంటని చెప్పి దిష్టి బొమ్మలాగా ఉన్నావు.
మరి ఎందుకు నా పేరు ప్రింట్ చేసావు?
టీవీ బాగుంటుంది కాబట్టి.
అత్తిందోం తిందిயும் దొందన దిందాదీనుందో.
ఈ మా ఆంటీలా ఆంటీలా తయారవుతాము.
సరే, నువ్వు అంకల్తో
నేను ముసలోడిని, అంకుల్ కాదు. ఇద్దరు ఉన్నారు నాకు వైఫ్స్, వన్ టూ.
వా,
అరే చాది దేకే బాత్ కర్.
సరే మంచిగానే ఉంది.
సారీ లిఫ్ట్ కదా అట్లా. అరే ఫ్లోర్ వద్దురా,
అరే
సెకండ్ ఫ్లోర్ ఎందుకు ఎక్కుతావు?
ఎందుకు
సెకండ్ ఫ్లోర్లో ఆగి పోయి పైకి పోయేసరి టైం ఉంటుంది చూసిన టైం మనం ఏం చేసుకోవచ్చు.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
చేసుకున్నావా?
సెకండ్ ఫ్లోర్లో నేనేమన్నా ఎవరో కొత్త వైఫ్ ఉందా అనుకున్నా.
సెకండ్ ఫ్లోర్లో కొత్త వైఫా? నీతో అయినా నేను ఎక్కుతలేను, ఇంకో వైఫ్ అంట. వైఫా లైఫా?
నీకే క్లారిటీ ఉందా అసలు?
Time pass.
Time pass ఏంటి? టైం పాస్ నాకు అర్థం కాదు.
అందరు టైం పాస్, నేను టైం పాస్, నీ దీనికి నేను టైం పాస్, నాకు అది టైం పాస్. మేకప్ పోతుంది
వద్దులే, నా మేకప్ పోనా పర్లేదు.
అంటే మేకప్ వేసుకున్నాం అన్నమాట.
ఇప్పుడు కొత్తగా అలా నాకు ఇలాంటి స్టంట్ ఎందుకు అని అర్థం కాలే.
సో గైస్ ఇప్పుడు మనం పండుగ మన నేను బావి పెళ్లి చేసుకుంటాం.
కొత్తగా ఇవన్నీ ప్రింట్ చేసి
కాడే అది వాటి ఇన్విటేషన్ తెస్తున్నాం. సో మీరందరూ కూడా పెళ్ళికి రావాలనుకుంటే దయచేసి పెళ్ళికి రాండి అని కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము
చెప్పు.
డూబ్లే పెళ్ళి వెళ్ళే కానీ కాసు
దేవుడా, ఏదో ఒక పని చేస్తున్నా. ఫొటోస్ మంచిగా ఉందిరా,
సస్సుమజి
చాలా డేస్ అయింది కదా ఫ్లాట్కి వచ్చి, మంచిగా ఉంది. వద్దు, అది పడుతుంది.
ఏమ్రా ఏసీ కొన్నావు యాక్టింగ్ చెప్తున్నావా? రారా, వాడు ఏసీ కొన్నాడట. ఏం ఏసీ అది?
Non A C.
మరి నీ అంత ఈజీ కాదు కదా బ్రో.
వాడు ఏసీ కొన్నాడని యాక్టింగ్ నింపుతున్నాడు దాసుగాడు. ఎట్లా కొన్నావు చెప్పాలా?
ఏసీ కొన్నా సరే ఫ్యాన్ ఆన్ చేసుకుని కూర్చున్నారు.
ఏం అవసరం లే.
వద్దులే, పాపం చాలా కష్టపడి వాడు యూట్యూబ్లో కష్టపడి యూట్యూబ్ పైసలను సేవ్
ఇగో ఒక యాడ్ ఇప్పించి ఐదు వందలు తప్ప, దాని పేరు ఏం పేరు, ఆ పిజ్జా దింగిపోయిండు, ఆ దాంతోనే ఉన్నా సగం పైసలతో.
సో వాడు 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 అంతే, వాడు డౌన్ టు ఎర్త్. వాడు ఎంత కష్టపడ్డా నా పేరు చెప్తాడు, కానీ నిజం చెప్తాడు. వాడు యూట్యూబ్ పైసలు రూపాయలు పోగు చేసి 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 ఏ ఆడపిల్లని కష్టపెట్టకుండా వాడైతే అది కొనుక్కున్నాడు. సో చాలా ఆనందంగా ఉంది నన్ను చూసినప్పుడు. సో ఇట్లా కొంతమంది ఇట్లా బాగుపడు.
సరే సరే, మీ పండు పక్కన ఏంది పెళ్లి పత్రిక తీసుకొని వచ్చినావు?
నాకు బావికి పెళ్ళి రా
కడప అయిపోయింది పెళ్ళి ఇప్పుడు.
పిలవడానికే వచ్చిన.
మ్యాటర్ చెప్పు, అంత ప్రేమ ఎందుకు లేదు? ఇది అత్తి ఎందుకు వస్తాడు అంత? అగో
మళ్ళీ వచ్చిండు, ఇగో మళ్ళీ వచ్చిండు. నేనేమైనా అన్నానా?
Take invitation,
Take invitation.
take one more, two invitations.
అరే
You want one more? Take three invitations.
అరే అలా ఇసురొచ్చా?
Sorry, పెళ్ళి మనదే.
ఎవరిది ఇది పెళ్ళి?
సారీ సారీ,
నీదా?
మనదంట మీ ఇద్దరు. కంగ్రాచులేషన్
మనది
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగ.
అంటే నాది భవిది.
పండు.
I'm not interested bro. ఎవరిది
చిచ్చిలిది.
ఫస్ట్ పెళ్ళి? ఎవరిది? నేను ఆ పత్రిక కూడా చూడాలనుకోవట్లేదు.
సారీ గైస్, పత్రిక ఇట్లా ఇసిరాను, సారీ తప్పైపోయింది.
కావాలని కొట్టించిండు, మూడు పత్రికలే కొట్టించిండు, కావాలని కొట్టించిండు.
అది అట్లా ఏంది? అవును, మూడోది కూడా ఇచ్చింది పరా.
నీకు ఇవ్వాలని కొట్టించిండు.
ఎట్లా ఒకటి చింపుతుంది ఇంకోటి ఉంటుంది అని చెప్పి, అలా రెండో చింపినా మూడోది ఉంటుంది. ఒకవేళ మూడో చింపింది అనుకో దాని కర్మ అది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకు చెప్తా అనుకుంటున్నావు? కలగంటున్నావు ఇంకా నేను లవ్ చేస్తున్నా అని నాకు అర్థం కావట్లేదు.
అగో ఏమో వడగొట్టిరు పో, అయిపోయింది.
ఏందిరా?
అమ్మ నీకు
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఇగో మామ మామ ఇందాక ఇటు కొట్టిండు దాన్ని, ఇందాక ఇటు కొట్టిండు,
ఎర్రి పూక, మా అమ్మ కొట్టరా?
ఇందాక కొట్టిండు.
అమ్మ అమ్మ తోడు అమ్మ తోడు కొట్లే, నేను కొట్లే,
ఓహో ఇది
ఏం కాలేదు,
ఇరిగిపోలే.
పడ్డదా?
ఏం కాలేదు కానీ
పెట్టు మామ, డబల్ ప్లాస్టర్ తెస్తే మేము అవసరం లేదు, నువ్వు ముట్టుకోకు.
నేను నేను పెడతాను, నేను పెడతాను.
దేన్ని కొట్టినా? దీన్ని కొట్టినావా?
ఇక్కడ వచ్చి ఇలా ఇలా అన్నాడు.
కొట్లాక ఇట్లా యో చిచి నా ఎక్స్ నా ఎక్స్ అని చెప్పి ఇట్లా కొట్టా అంతే. పడ్డది కింద చేద్దాం పూగా. అది అరే అరే ఒకవేళ నేను కొడితే అప్పుడు పడాలి కానీ నేను వెళ్ళిపోయినా నేను పడాలిరా.
పేరు
ఆ స్టిక్కరు
ఇంతకు పొగిండే నేను చూసినా నిజం చెప్తే ఇప్పుడు ఆ మొడ్డాడు ఎట్లా ఉన్నాడు మా వద్దు మా
అదో పండు వాడు ఉంది చూడు, పెళ్లి చేసుకుంటాడు.
ఏ ఇంటికి వచ్చినప్పుడు చక్కగా ఉండడం తెలీదా? సామాన్లు ఇసురు తగ్గుతున్నావు.
పెళ్ళికి రాకు ప్లీజ్, పెళ్ళికి రాకు, పెళ్ళి పెళ్ళికి రాకు నువ్వు నువ్వు పె
వదినా చూడే, ఇంటికి వచ్చి మా అమ్మ కూడా వాళ్ళ
నేనేం వాళ్ళే కదే అమ్మా, బాగానే ఉంది అమ్మ ఫోటో.
నైస్ డిజైన్.
మా సత్యమతి నమస్కారం పెట్టినా నేను.
అందుకే కింద పడిపోయింది అది.
నీ అక్క డూప్లికేట్ ముచ్చ పుట్టుమచ్చలు పెట్టుకోవడం కాదు.
ఒరే ఎందుకు రా దాన్ని గెలుక్కున్నా కోసం? నిన్న ఏమైంది తెలుసా, నైట్ వచ్చింది రా, పెళ్లి చీర కట్టుకుని ఉంది కదా, వచ్చి అజయ్ గారి మీద కేసు పెడతా, ముడ్డ ఉడిపేస్తా మీ తమ్ముడు లైఫ్ని అని చెప్పిందిరా.
పొట్ట చూసినా నీ అక్క పొట్టతో
దానికేసి గుద్దు
ప్రాంక్ చేసి
గుద్దుతే ఎట్లా అర్థమవుతుందా?
అది వేరే విధంగా కనిపిస్తుంది అజ్జు.
పొట్టతో కొడతా అన్న.
వద్దురా, ఏంటి పెళ్ళే కదా, పెళ్ళి కదా.
ఏ ఎవడు వెళ్ళి
దింగడ దింగడ దింగడ
ఆడేదో దెంగుతుంది ఇప్పుడు, కొడుతుంది.
నేను నిజంగా నేను చింపేస్తాను చేతిలో ఉంది అలా చింపకూడదు పెట్టుకో.
వద్దు వద్దు, చింపకు చింపకు.
ఆ?
వద్దు. దేవుడు దేవతలు ఉందరే దాంట్లో.
అవురా పెళ్లి గ్రాండ్ గా చేసుకుంటున్నారు అయితే ఫైనల్ గా
రే దేవుడు దేవతలు ఉందరే, చింపుతావా అని అనే.
దేవతను ఒప్పుకుంటా, నువ్వు అనకు చిల్లర పైకెడగా.
ప్లీజ్ ప్లీజ్ అక్క, దయచేసి పెళ్ళికి రావద్దని చెప్పు. కార్డు ఇచ్చింది రా రా-
నేను నువ్వు కల కూడా నాకు
అది నిన్ను
రమ్మని
కావాలంటే ఇదిగో
వదిలి తెంగిందిరా, అది నిన్ను వదిలి తెంగింది,
రాకూడదని చెప్పి. ఎందుకే?
అయిపోయింది కాబట్టి
వదిలి తెంగింది.
ఎందుకా?
ఎన్ని రోజులు వెనకాల పడాలి రా, అయిపోయి పండు లైఫ్ సెట్గా.
ఒక ఒక నిమిషం ఒక నిమిషం, let me speak.
Okay, ఇప్పుడు ఏదో చేస్తాడు దాన్ని.
పైకి లే. ఇప్పుడు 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 ఓ హైట్ పెరిగినా? ఓకే, ఇప్పుడు డైలాగ్ ఏమో చెప్తున్నావు.
ఎన్ని రోజులు వెనకాల పడాలి, ఎన్ని రోజులు వెనకాల పడాలి రా, అయిపోయింది సీన్ ఖతం, ఖేల్ ఖతం, దుకాన్
ఇటు చూడే బే, ఏం ఏమైపోయింది బే?
పండుకి బోర్ తెంగింది, వెనకాల వేరే వాళ్ళు పడాలి కానీ ఇదే వెనకాల పడదు.
బంద్. సెటిల్ అయితే నీ లైఫ్ నా లైఫ్ ఇద్దరు సెటిల్ అవ్వాలి, లేకపోతే నువ్వు కూడా వాళ్ళ నేను కూడా
డ్యూడ్ మూవీ డైలాగ్ కొట్టింది దేవత.
ఏ పూకా సినిమా డైలాగ్ కాదు, ఒరిజినల్ డైలాగ్.
కూడా నేను సినిమా చూసిన దెంగే. సో గైస్ మేమైతే అఫీషియల్గా విడిపోయినాం.
అఫీషియల్గా విడిపోయినాం.
గల్లా కోసుకుంటామడ్డ వీడిని లవ్ చేస్తే. ఇదిగోండి నేను ఇప్పుడు గల్లా
వేసిందిరా.
బ్రేకప్ సిగ్నేచర్ డైలాగ్.
ఒక్కటే కాదు గాయస్, వీడి జుల్లి కూడా కోసిపాడు తెగుతాం ఇద్దరం కలిసి ఫిక్స్. ఇది కెమెరా ఇగో ఇట్లా నుంచుదా, ఏడు మొహం పెట్టించో.
ఏ నేను ఏ నీ అమ్మ పిసికి నిన్నుగా
పిసుకు నువ్వే పిసుకన్నావు, వాడు పిసుకమన్నా నేను పిసికినా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఎంతైనా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ టచ్ చేసే అన్న అర్హత ఉంది నాకు.
ఆ రాత ఎందుకు ఉంటుంది నీకు? Ex boy friend, ex boy friend బీజో నేను చూసినా టచ్ మీ.
ఒరే అసలు నువ్వు వచ్చేదే దాన్ని రిమాండ్, దాన్ని రిమాండ్ చేయడానికి దాన్ని పిసికి పట్టి పిసికి రుద్ది తిప్పి.
నాకు నిజంగా అలాగే అనిపిస్తుంది అక్క.
కంగ్రాచులేషన్స్, నాకు నీ మీద ఎటువంటి
మౌనిక బ్లెస్ మీ.
Wish him, wish him, not me, wish him.
కోపం లేదు, మంచిగా ఉండు.
ఇదే ఇదే
తగిలింది తగిలింది రా, తగిలింది తగిలింది. ఇప్పుడు ఏడుస్తుంది.
ఎంత క్యూట్ అమ్మాయిని అలా చేస్తావారా పాపం.
Sorry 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 రా, సారీ సారీ.
అరే అరే
ఓ నీకా? Sorry sorry
ఏ
ఆమెకు అనుకున్నా.
అది మంచి మూడ్లో ఉందిరా, అందుకే ఏమనట్లేదు అది.
డింగడి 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 నమ్మడి డింగడి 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 డింగడి
పిల్ల అనుకుంటున్నావు నన్ను?
నీకేమైనా పిచ్చా?
మంచి పెళ్ళి అయిపోతుంది, పెళ్ళి అయిపోతుంది నీకు.
యా పెళ్లి కమాన్. నో సారీ, తోసినా అక్క
ఎవడే వీడు?
అక్క నీకేమైనా పిచ్చా? రోజు రోజుకి ఇలా తయారవుతున్నాడు.
ఎర్రి పూక.
నాలో ప్రా నువ్వెందుకు వస్తావు మీది మీది దగ్గర?
ఒరే
నువ్వే లాగుతున్నావు.
దాని దాని ముందు చేయకు, పంపించే
సో గాయ్స్ ఎట్ లాస్ట్ గాయ్స్,
నాకేం బాధ లేదు, నువ్వు నా ముంగట ఏమైనా చేసుకో.
ఇంట్లోకెళ్ళి పంపి, నాకు బోర్
ఏ నీకు touch me, I have wife bro,
వదినా
ఇంట్లోకెళ్ళి పంపించే.
my wife,
పో,
నువ్వు ఆమెను టచ్ చేస్తున్నావు, ఆమె
my life.
మమ్మల్ని వచ్చేసావేంటి?
నేను టచ్ చేయట్లేదు.
You who are you? You who you? నీకు సంబంధం లేదా?
ఏ మంచి శుభంగా ఉండండి, పిల్ల పాపలతో మంచిగా ఉండండి, నాకు సంబంధం లేదు, అయిపోయింది
నీ నీకు సంబంధం లేదా? అయిపోయినా? నీకు నాకు నీకు నాకు
నువ్వు రాకు దాని జోలికి, దానికి రెండు రోజుల మంచిని చూస్తాను, నువ్వు దాని జోలికి రాకు.
నాకు సంబంధం లేదు.
నీకు నాకు బ్రేకప్పా?
అయిపోయింది.
అవును పక్కా గల్లా వస్తుంటది, ఇంకేమైనా వస్తుంటది, ఓకేనా?
గల్లా కోసుకుంటా, గల్లా గల్లా కోసుకుంటా.
నువ్వు దాని జోలికి రాకు, అది నీ జోలికి రాదు.
ఇదిగో ఇటు చూడు, నేను పొట్ట కోసుకుంటా గాయ్స్ వీడిని లవ్ చేస్తే.
సరే గాయ్స్, సరే
అవు చూడు.
నేను కూడా రాను, బాయ్.
ఎంత గలీజ్,
నేను రాను, బాయ్ బాయ్, నేను పోతున్నా, బాయ్ బాయ్
అసలు ఎందుకు వచ్చినావు? ఏం చేస్తున్నావు అజ్జు?
బాయ్ బాయ్ గైస్.
నువ్వు నడు బయటకు నడు, నువ్వు బయటకు నడు.
ఏంది ఏంది?
నాది ఇది పిసుకునేది.
సరే బాయ్ బాయ్
అరే బాయ్ పంప, అరే పంపి గలీజ్ చేస్తున్నాడు పో.
ఓ
బాయ్.
ఇన్విటేషన్స్ ఇక్కడ పెట్టినావు.
ఏంది?
ఇన్విటేషన్స్.
ఏ happy happy marriage life advance.
Wish him dude, not me.
అరే నీది కూడా
You didn't saw the video, clarity video.
ఏ ఎర్రిపోక ఏం వీడియో క్లారిటీ వీడియో, మళ్ళీ ఇద్దరు వచ్చి కార్డు ఇస్తారు, మళ్ళీ పూకుల వీడియో క్లారిటీ వీడియో డేట్ మంచిగా ఉండాలా చేస్తాం.
నీ పెళ్ళికి వచ్చి ఇట్లా ఇట్లా డాన్స్ చేస్తా.
మొన్న ఒక వీడియో కొట్టినాం చూడక్క, క్లారిటీ వస్తుంది.
నా పెళ్ళికి తోడు పెళ్లి కూతురు పండు పెడదాం అనుకుంటున్నా మళ్ళా.
తోడు పెళ్లి కూతురు నేనెందుకు కూర్చున్నా? నాకు అర్థం కాదు.
ఆ నువ్వే కూర్చోవాలి మళ్ళా.
నేనే కూర్చుంటా,
నా బెస్ట్ ఫ్రెండ్ అంటావు, దోస్త్ అంటే తోడు పెళ్లి కూతురు నా కూర్చోవాలే. తోడు అక్క, తోడు పెళ్లి కూతురు నా కూర్చోమని అక్క, ప్లీజ్ అక్క, ప్లీజ్.
ఇప్పుడే నువ్వే కదా రా అన్నాను.
ఖచ్చితంగా కూర్చుంటా.
యా
కానీ నాకు చీరల నుంచి వడ్డానం నగల వరకు నువ్వే ఇప్పియాలి.
పైకి నీకేమేం కావాలి చెప్పు లిస్ట్.
ఇక్కడ పెట్టుకునే వడ్డానం ఇవన్నీ కావాలి.
ఇంకా ఇవన్నీ అంటే పేర్లే పేరు, దాన్ని ఏమంటారు,
తెలియదు నాకు పేర్లు.
కమ్మలు
పాపిడి బిళ్ళ,
పాపిడి బిళ్ళ. ఇంకా
కమ్మలు
ముక్కులో బొక్కు
ఇవన్నీ తెచ్చేసా తోడు పెళ్లి కూతురు అవుతున్నా.
అయితే బరాబర్. నాకే ఫీలింగ్స్ లేవు నీ మీద, అయిపోయినాయి.
పెళ్లి కూతురు తోడు పెళ్లి కూతురు ఇద్దరు ఒకేసారి పెళ్లి చేసుకుంటే తప్పక?
నా మడ్డ నేను చేసుకుంటా అనుకుంటున్నావు.
పాపం
పాపమా? ఆ పాపం నేను చేసుకోను.
So guys wish him very good luck for her.
నేను చేసుకో.
తోడు పెళ్లి కూతురు అయితే అడగమాక.
అవుతావా అవ్వవా?
నీకోసం అయితా
ఏ నీకు ఓకేనా తోడు పెళ్లి కూతురు?
నేను పెళ్లి కూతురు అవ్వను, ఆమె తోడు పెళ్లి కూతురు అంట.
ఓన్లీ తోడు పెళ్లి పెళ్లి కూతురు.
నేను పెళ్లి కూతురు కాదు, నేనా పెళ్లి పెళ్లి కూతురు?
ఎందుకే పెళ్లి చేసుకొని గిల్లి చేసుకొని మళ్ళీ మరి పెళ్లి కార్డు ఎందుకు ఎర్రి పుగ్గల్లా పట్టించిండు?
అవునక్క, మరి మీ తమ్ముడు ఎట్లా అనుకుంటున్నావు? పండు ఉన్నా సరే, పండు ఉన్నప్పుడు నన్ను నా వెనకాల పడినప్పుడు నేనున్నా సరే వేరే అమ్మాయి దగ్గర పోనని ఏం గ్యారంటీ?
ఇదే రాంగ్.
అందుకోసమే
నువ్వేమో వెనకాల
అదేమంటుంది, పండుని వదిలేంగినమాట, నన్ను వదిలేంగడా, నేను ఎందుకు చేసుకుంటాను ఓపెన్ చెప్తుంది.
ఇదైతే నిజమే. నిన్నే వదిలినప్పుడు వాడు నన్ను వదిలినాడని ఏం గ్యారంటీ?
మరి అప్పుడు పోయినప్పుడు వదిలే, దీన్ని మొట్ట కొట్టినప్పుడు తెలియదా? ఏ లైట్ తీసుకో,
అంటే నేను వదిలేస్తానా బాబు నేను?
పోనీలేవేగో. అరే అరే ఆ పిల్లకు నమ్మకం కలిగించి మంచిగా పెళ్లి చేసుకొని సుఖంగా ఉండండి ఇద్దరు.
అదే అదే నాకు నమ్మకం లేదు ఇలాంటి మాయ మాటల గురించి.
సరే నమ్మకంగా చేయాలంటే ఏం చేయాలి చెప్పు.
ఇట్లా పైన పడితే నమ్మకం ఉండదు దానికి.
సారీ సారీ మర్చిపోయా, సారీ.
మీది మీద పోయి మీది మీద ముద్దు పెడితే
ఇప్పటి నుంచి నీకు నీ మీద ఒట్టు పండు దగ్గరికి పోను కదా.
అబ్బో నేను చచ్చిపోవాలా చెప్పు?
ఇట్లా సొల్లు తెంగాలి.
ఒట్లేసి చచ్చిపోతారని నిజంగా ఎవరు చెప్పారు?
నువ్వు నిజంగా ఒట్టు,
ఎవరు చెప్పారు?
అలాగైతే నేను విజయవాడలో ఉన్నప్పుడు ఒట్టేసి పడుకుంటున్నాను ఎన్నిసార్లు చెప్పిండు.
అందరూ అలాగే చెప్తారు.
బయట తిరుగుతూ
చల్లగా ఉంటుంది.
జిమ్కి వెళ్తే ఎక్కడికో వెళ్ళిండాడు.
విజయవాడేనా? వేరే జిమ్ చేసిన రోజు.
సో గైస్ అజయ్ అజయ్ మ్యారేజ్కి కొంచెం అందరూ సపోర్ట్.
అంతా నమ్మకం
తోడు పెళ్లి కూతురు నువ్వు అవుతున్నావా? నువ్వు పెళ్లి కూతురు అవుతున్నావా?
వాళ్ళు నిన్ను ఇద్దరు మొట్ట ఏదో ఒక రోజు.
నువ్వు ఫస్ట్ మంచిగా ఉంటే నేను అవుతా.
నేను మంచోనే.
అది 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 కావాలి.
నా మంచితనం మా వాళ్ళని అడిగే వాళ్ళకి తెలుసు నా మంచితనం. నీకే నీకేం తెలిసే?
చూస్తూనే ఉన్నా నీ మంచితనం. పోయి పండు మీద అనుకొని రాకుని.
నీకేం తెలిసే నా మంచితనం? చెప్పే చెప్పు.
నిజంగా నాకు నవ్వొస్తుంది.
ఒరే ఆపరా, ఇడు చండాలం చేస్తాడు, ఆపరా తమ్ముడు.
ఆపరా, అది మొత్తం గలీజ్ చేస్తున్నాడు.
నేనేం చిన్న గాయస్, నేను చిన్నాలం ఏం చేస్తాను, నేను మజాక్లా ఇలా ఇలా అన్నా, అది సరేలే. అది ఇన్స్టాగ్రామ్లో చూసిన.
రే ఆపరా,
ఏంది
దాన్ని అట్లా కూడా వాడచ్చు. నీడి చెప్పేది అట్లా తెలియలేదు అమ్మ. ఎవరైనా ఎవరైనా జెంట్స్ దీన్ని కాపీ కొడితే
లేదు, ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ వీడియో వచ్చింది, నేను చూసిన. నేనేం నేను కాపీ కొట్టేది ఇన్స్టాగ్రామ్లో ఇట్లా చూసిన, నేనేం కొత్త ఏం ఆలోచించలే.
వస్తే బాయ్స్ ఎవరైనా అయితే దాన్ని కాపీ కొడితే ఎంత ఫన్ అవుతుంది అది.
రెడీ ఏం ఆపు, ఏమో పోకమ్మా తగిలింది మంచిగా.
ఆపరా,
అయిపోయింది. అది కొడుతుంది, అది కొడుతుంది, కుక్క నుండి కొడుతుంది ఇప్పుడు.
బాయ్. ఇగో ఏ.
ఆపరా.